గతంలో ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేయడానికి లీజ్ మీదనో లేక అతి తక్కువ ధరలోనో ఇచ్చినప్పుడు ఈరోజు పొల్యూషన్ ఉంటే ల్యాండ్ టు ల్యాండ్ ఓఆర్ఆర్ అవతల మళ్ళీ వరకు ఒక ల్యాండ్ ఇచ్చేసి ఈ భూమిని తీసుకుంటే ఈరోజు దాదాపుగా ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఈ భూమి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులన్నీ తీర్చగలిగేటువంటి ఈ ఆస్తి ఈరోజు కేవలం ఐదు వేల కోట్ల రూపాయలకి ప్రభుత్వ ఆదాయంతో చేతులు దులుపుకొని లక్షల కోట్ల రూపాయల కుంభకోణానికి తెరదీసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ ఆరు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయల విలువైనటువంటి భూమితోటి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న అప్పులు తీర్చగలిగినప్పుడు అవేమి కాకుండా ఈ దేశంలోనే రిచెస్ట్ పొలిటీషియన్ కావాలనుకోని ఆశతోటి ఈరోజు మీరు చేస్తున్నటువంటి కుంభకోణం.